రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది, బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే kilo yellow colour top number 1 quality yellow colour cent yellow వచ్చేసి 170 రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి తేముంటే 70 నుండి 100 రూపాయలు, తేమ లేని పూలు వచ్చేసి 130 రూపాయల దాకా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక మిల్కీ వైట్ 70 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి 100 రూపాయలు, చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే ఆరవాసి ఫస్ట్ కటింగ్ ఉంటే 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 120 రూపాయలతో నుండి 140 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి 90 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా ఆరవాసి పూలు ఉంటే మాత్రమే ఆ రేటు పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 70 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 170 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 40 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఆరువాసి పూలు, తేమలేని పూలు 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపుల్ కటింగు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 52 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 130 రూపాయలు సెంటెల్లో. సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. పూర్ణిమ వైట్ 90 నుండి 105 రూపాయలు. పూర్ణిమ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 135 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 125 రూపాయలతో ఉండి 140 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ 145 రూపాయల దాకా రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ కటింగ్లు మాత్రమే 45 నుండి 50, 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 45 రూపాయలతో ఉండి 55 రూపాయలు ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 60 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. శాంపుల్ కటింగ్ తేమలేని పూలు మాత్రమే 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 70 రూపాయలతో ఉండి 90 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి 100 రూపాయలు. పూర్ణిమ ఎల్లో వచ్చేసి 60 రూపాయలతో ఉండి 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇక పూర్ణిమ వైట్, ముల్కీ వైట్ వచ్చేసి 70 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల నుండి 135 రూపాయల దాకా 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా 120 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 60 రూపాయల నుండి 62 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు 62 రూపాయలు. ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 70 రూపాయల దాకా, శాంపల్ పూలు 1-2 బ్యాగులు 70 రూపాయలు వెళ్ళింది. మిగతా అంతా కూడా 55 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు.